అండి. మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి వచ్చినట్టయితే మాకు ఒకసారి కాల్ చేసి రండి. అంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అనేది అయితే చాలా త్వర త్వరగా అయిపోతూ ఉంటది. మళ్ళీ మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత ఇబ్బంది పడకుండా ఉంటారు. అండ్ అడ్రస్ తెలియకపోయినా సరే కాల్ చేయండి మాకు. ఆ, ఎవరైనా దగ్గరికి వచ్చిన తర్వాత మీకు లొకేషన్ తెలియనట్టయితే మాకు ఒకసారి కాల్ చేశారు అనుకోండి, మీరు ఎగ్జాక్ట్ గా ఎక్కడ ఉన్నది అనేది మాకు చెప్తే మీకు కుర్రని పంపిడి కుర్రని పంపించి మా దగ్గర తెప్పించడం కానీ ఏదైనా చేస్తాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో మీరు టైప్ చేసిన ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. మెయిన్ రోడ్డు మీద నుండి వస్తున్నట్టయితే మాకు ఆ మా సందు పొట్టిస్వామి వీధి లోపలికి రాగానే ఒక పది అడుగులు వేస్తే చాలు, ఆ కుసుమార్నాథ్ మార్కెటింగ్ అనే సందు ఒకటి కనిపిస్తుంది మీకు బోర్డుతో. ఆ బోర్డు సందులోకి వచ్చేసేయచ్చు. ఇక్కడే మాకు ఇంకా సిరి టెక్స్టైల్స్ అని మూడు షాప్స్ ఉన్నాయి.
ఓకే
అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు. ఎవరికైనా క్లాత్ ఫ్యాన్ షర్ట్స్ కావాలంటే హోల్సేల్ గా మా దగ్గర దొరుకుతుంది అది కూడా.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి ఇప్పుడు స్పెషల్ ఐటమ్ అండి. ఇప్పుడంతా కూడా మనకి కాటన్ టాప్స్ లోనే ఇవన్నీ కూడా మనకి ప్రంజుల్ కంపెనీతో వస్తుంది. ఓన్లీ టాప్స్. ఇవి లాస్ట్ టైం మనం ఎన్నిసార్లు స్టాక్ తెప్పించినా సరే స్టాక్ అనేది అయితే ఎప్పుడు అయిపోతుంది, అంత బాగుంటుంది క్వాలిటీ.
మ్మ్హ. మ్మ్.
ఏంటంటే ప్రంజుల్ ఈ పటియాలా సెట్స్ ఎక్కువ ఎవరైతే యూజ్ చేస్తూ ఉంటారో వాళ్ళకైతే ఈ క్లాత్ గురించి అయితే నంబర్ వన్ తెలుస్తుంది.
మ్మ్. మ్మ్.
ఇది మనం వీటిలోనే ఇప్పుడు సైజెస్ తెప్పించాం.
ఓకే. మ్మ్హ.
L X X L double X L triple X L మొత్తం త్రీ సైజెస్ తో తెప్పించాము.
okay.
ఇదిగోండి,
మ్మ్.
దీనిలో ఎల్ సైజ్ ఉండదండి, X L double X L triple X L ఈ మూడు సైజెస్ ఉంటాయి.
మ్మ్హ.
ఇదండి పెద్ద సైజ్ వరకే వస్తాయి.
ఓకే, పెద్ద సైజులు వచ్చాయా?
ఇది వచ్చేసి మనకి ఎక్స్ఎల్ సైజ్ లో వస్తుంది.
మ్మ్హ.
ఇవి ప్యూర్ కాటన్ టాప్స్.
మ్మ్.
ఇవన్నీ ఏంటంటే మీకు జస్ట్ శాంపిల్ కోసం నేను ఓపెన్ చేస్తాను. ఇదిగోండి, మిగిలిన కలర్స్ డిజైన్స్ చూసుకోండి అన్ని.
మ్మ్. మ్మ్.
ఇవన్నీ కూడా ఎక్సెల్ లో వచ్చే కలర్స్ చార్ట్. మనకి వచ్చేసి బండిల్ బ్యాగ్ తో వస్తుంది.
ఓకే.
ఇదిగోండి మేడం, ఇదంతా మనకి ట్వంటీ ఫైవ్ పీసెస్ కలిపేసి ఒక బ్యాగ్ వస్తుంది.
మ్మ్. మ్మ్హ.
బ్యాగ్ బ్యాగ్ గా రీసెలర్స్ వాళ్ళకైతే చాలా ప్రాఫిట్ ఉంటుంది. అంటే క్వాలిటీ హెవీ ఐటమ్ కాబట్టి రేట్ కూడా రీజనబుల్ లో వచ్చేది.
మ్మ్.
డిజైన్స్ కూడా మనకి లాస్ట్ టైం ఇప్పుడు ఇప్పటికి వచ్చిన డిజైన్స్ చూసుకోండి, మొత్తం చేంజ్ అయిపోయినాయి. ఇది ఇవన్నీ కూడా మనకి సైజెస్ బట్టి రేట్స్ ఉన్నాయండి.
ఓకే, ఎంత అండి ఇప్పుడు ఇవి? మ్మ్హ.
ఇవి మనకి ఫస్ట్ డబుల్ ఎక్స్ఎల్ కాదు, ఇది ఎక్స్ఎల్.
మ్మ్. మ్మ్.
ఎక్స్ఎల్ వచ్చేసి వన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది.
మ్మ్హ.
నెక్స్ట్ ఇది వచ్చేసి double X L, double X X L ఉంది. త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే వన్ ఎయిటీ పడుతుంది.
One eighty.
XL అయితే నూట అరవై రూపాయలు, డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే నూట ఎనభై రూపాయలు.
ఓకే.
ఇలా ఇవన్నీ కూడా వీటిలోనే కలర్స్.
మ్మ్.
ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్స్ఎల్ లో. మీకు డబల్ ఎక్స్ఎల్ లో కూడా బ్యాగ్ వైజ్ గా కావాలంటే బ్యాగ్ బ్యాగ్ ఇది ఉంది.
మ్మ్.
ఇదంతా కలర్ సెట్, ఒక కలర్ సెట్ మొత్తం కలిపి వచ్చేస్తుంది.
మ్మ్.
దీంట్లోనే మనకి కలర్స్ అన్ని different different colours, different designs కూడా ఉంటాయి.
మ్మ్.
రీసెలర్స్ వాళ్ళకైతే క్వాలిటీ మాత్రం చాలా నంబర్ వన్ ఐటమ్.
ఓకే.
ఇది మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ లో వచ్చింది, ప్యూర్ కాటన్ the.
మ్మ్.
ఈ office wear womens, daily wear ఇంట్లో యూజ్ చేసుకోవడానికి వాళ్ళకైతే చాలా రీజనబుల్ రేట్ లో క్వాలిటీ మాత్రం చాలా బాగుంటది.
మ్మ్.
ఇది ఇది వచ్చేసి త్రిబుల్ ఎక్స్ఎల్ లో,
ఓకే. మ్మ్హ. ట్రిపుల్ ఎక్స్ఎల్ అయితే వన్ ఎయిటీ.
త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే వన్ ఎయిటీ పడుతుంది, నూట ఎనభై రూపాయలు.
మ్మ్.
ఇది ఇవన్నీ కూడా వీటిలో
మ్మ్. మ్మ్హ.
నేను మీకు త్రిబుల్ ఎక్స్ఎల్ ఒకసారి సైజ్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది ఇది త్రిబుల్ ఎక్సెల్ సైజ్.
ఉమ్. బాగుంది.
ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదిగోండి, మేము ఒకటే చెప్పేస్తున్నాం, ఇదంతా ప్రంజుల్ కంపెనీది.
ఉమ్.
క్లాత్ ఏంటంటే ఇది పటియాల సెట్స్ మనకి ఎక్కువ వచ్చేవి. అది యూజ్ చేసిన వాళ్ళైతే సరే ఇంకా ఆ క్వాలిటీ గురించి ఆలోచించుకోవచ్చు అసలు.
ఉమ్.
మనకి ప్యూర్ కాటన్ వస్తుంది క్లాత్ అయితే, క్వాలిటీ మాత్రం హెవీ ముందు.
ఓకే.
దీంట్లో డిజైన్స్ కానీ ఏదైనా సరే మన రేటు కూడా ఎక్సెల్ అయితే నూట అరవై రూపాయలు, డబల్ ఎక్సెల్ అయితే, త్రిబుల్ ఎక్సెల్ అయితే నూట ఎనభై రూపాయలు.
ఉమ్.
ఇదండి.
ఓకే.
ఇవన్నీ కూడా వీటిలో వచ్చే కలర్స్. మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలో మా వాట్సాప్ లో మెన్షన్ చేసేయండి, ఎన్నైనా పంపిస్తాము.
ఉమ్. ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడంతా కూడా మనకి బెనారస్ ఐటమ్స్ లోనే హెవీ క్వాలిటీ మేడం. ఇదంతా కూడా మనకి జరీ వీవింగ్స్ వస్తాయి.
మ్హూ.
ఇదే మేడం, ఇదంతా కూడా మనకైతే స్పెషల్ ఐటమ్.
ఓకే. ఉమ్.
ఇదండి, ఈ వీవింగ్స్ అన్ని కూడా మనకి స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ ఇదంతా కూడా. ఈ లైన్ వచ్చేసి దీనిలో మనకి కలర్స్ వస్తాయి.
మ్హూ.
ఆ, దీనిలో వచ్చేసి మనకి ఒక ఎయిట్ కలర్స్ ఏమో చార్ట్ వస్తుంది.
ఓకే. మ్హూ.
ఐటమ్ మాత్రం చాలా సూపర్ ఉంటుంది. మీకు ఈ ఐటమ్ లో మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా వీటిల్లో. ఇది
Okay, blue and pink colour combination అండి, చాలా బాగుంది సారీ అయితే.
శారీ చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుందో. ఇదంతా కూడా మనకి రాయల్ బ్లూ కాంబినేషన్ వస్తుంది.
ఉమ్.
కింద బార్డర్ కింద పళ్ళుకి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది చూడండి ఎంత రిచ్ లుక్ ఉంటుంది శారీ మొత్తం.
ఉమ్. ఓకే, బాగుందండి.
ఇదే
పళ్ళు ఇది.
ఇదండి, ఇదంతా కూడా మనకి శారీ కాంబినేషన్ అంతా ఇదే. ఇది వచ్చేసి మనకి పళ్ళు బుటా డిజైన్స్ సింపుల్ గా వచ్చింది.
ఓకే. ఉమ్.
ఇదండి, అంతా కూడా వీవింగ్ చూసారు కదా, జరీ వీవింగ్ ఎంత క్లాస్ గా రిచ్ లుక్ ఉందో చూడండి మొత్తం కూడా.
ఉమ్.
అందులో కలర్ కాంబినేషన్స్ అయితే మెయిన్లీ హైలైట్ అండి. దీంట్లో రాయల్ బ్లూ ఎంత థిక్ షేడ్ గా ఉంది చూడు చూసారు కదా.
ఉమ్.
ఫంక్షన్ వేర్ కి పార్టీ వేర్స్ కి అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
అవును. ఉమ్, అవును.
ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, ఇది బ్లౌజ్. ఉమ్.
ఇది బ్లౌజ్ పీస్ ఇలా వస్తుంది మనకి, సెల్ఫ్ డిజైన్ వస్తుందండి.
బాగుందండి, టెంపుల్ డిజైన్ వచ్చింది చక్కగా.
ఇది వీటిలో కలర్స్ వచ్చే కలర్స్ అన్ని కూడా చాలా అంటే చాలా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి.
ఉమ్.
ఏదైనా ఫంక్షన్ వేర్స్ కి పార్టీ వేర్స్ కి అయితే చాలా రిచ్ లుక్ ఉంది కలర్స్ అన్ని.
ఓకే. ఉమ్.
ఇది దీనిలో ఇది ఒక కలర్ కాంబినేషన్.
ఎంతండి ఇవి ప్రైస్?
ఇవన్నీ కూడా మీకు బయట పన్నెండు వందల రూపాయలు శారీస్ madam, twelve hundred rupees saris.
ఉమ్.
మనం ఏంటంటే ప్రెసెంట్ ఆఫర్ రేట్ ఇస్తాము.
ఓకే. ఉమ్.
లాట్ లాట్ గా మాకు వెళ్తాయి, అంటే రీసెలర్స్ వాళ్ళు వాళ్ళందరికీ ఉపయోగపడే ఐటమ్ కాబట్టి మనకి జస్ట్ ఏడు వందల యాభై రూపాయలకి శారీ అయితే ఇస్తున్నాం మనం.
ఉమ్. Okay, seven fifty rupees only అండి.
seven fifty rupees పడుతుంది.
ఉమ్.
ఇది చూడండి, డార్క్ వైలెట్ గ్రేప్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్.
ఉమ్.
మీకు ఫస్ట్ అన్నా కదా, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ దేనికి అదే, ఒకదానికి ఒకదానికి అసలు సంబంధం ఉండదు.
ఓకే. అవును. ఉమ్.
కానీ ఒకదాని మించిన ఒకటి హైలైట్ అన్ని. ఇదండి
అవును. ఉమ్.
శారీ మొత్తం కూడా వీవింగ్ చూడండి ఎంత క్లాస్ ఉందో మొత్తం కూడా. ఇదంతా జరీ వీవింగ్ స్టైల్లో వస్తుంది.
ఉమ్.
కింద కూడా మీరు చూసినట్టయితే ఇదిగోండి కట్ బార్డర్ డిజైన్ లో వస్తుంది.
ఓకే.
దీనికి తగ్గట్టు దానికే వస్తుంది అంతా.
ఉమ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. ఉమ్.
బ్లౌజ్ కూడా మనకి హ్యాండ్స్ కి ఉంది, జరీ వీవింగ్స్ తోనే వచ్చింది ఇదంతా.
ఉమ్. ఉమ్. ఓకే, సెవెన్ ఫిఫ్టీ అండి.
ఏదైనా మీకు ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఉమ్. ఓకే.
ఇదైతే కనుక మనకి ఈ ఈ వీవింగ్స్ చాలా అంటే చాలా స్పెషల్ గా తెప్పించాము.
ఉమ్.
వీటిలో కలర్స్ ఇదిగోండి,
ఉమ్. Parrot green, pink, మంచి colour combination.
green and pink combination.
ఉమ్.
ఇదండి, ఇది వచ్చేసి lemon yellow and blue combination.
ఉమ్. బాగున్నాయండి.
ఇదండి, ఇది వచ్చేసి మనకి తేనె కలర్ అంటారు కదా, ఆ షేడ్ వస్తుంది అది అండి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఉమ్. ఉమ్. ఓకే, బాగున్నాయండి.
ఇది దీంట్లో గ్రే కలర్ వస్తుంది.
ఉమ్.
ఇది గ్రే అండ్ మెరూన్ కాంబినేషన్. మీకు ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసిన రెండు కలర్స్.
ఓకే. ఉమ్.
నెక్స్ట్ ఇదిగోండి లాస్ట్ అండ్ ఫైనల్ ఇది ఒకటి గ్రీన్ కాంబినేషన్, ఇది ఒకటి వస్తుంది
ఉమ్. Green and pink.
Green and pink. ఇవైతే కనుక Special వీవింగ్స్, బాగా కొత్త వెరైటీ తెప్పించాము, చాలా బాగుంటాయి.
Okay. Um.
వీటిలో మనకి ఇంకొంచెం ఏదైనా జస్ట్ సింపుల్ గా కావాలంటే ఇలా బుట్టా డిజైన్స్ వస్తాయి.
Um.
వీటికంటే కూడా మనకి ఇదైతే కనుక చాలా కొత్త వెరైటీ తెప్పి చాలా కొత్త వెరైటీతో తెప్పించాము.
ఆ.
ఇది డిజైన్స్ వీవింగ్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
ఏ పీస్ అయినా తీసుకోండి, సెవెన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ఓకే. కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి Patiala sets madam, three piece Patiala sets వస్తాయి. ఇవన్నీ కూడా మనకి టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి.
మ్మ్.
అండ్ సైజెస్ కూడా ఉన్నాయి. వీటిలో ఎల్ సైజ్ నుండి వస్తాయి.
ఓకే. మ్మ్.
ఇదే మేడం, ఇవన్నీ వీటిలో కలర్స్ అండ్ కాంబినేషన్స్. ఇవి మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేస్తే చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా.
ఉమ్.
మీకు ఫస్ట్ ఒకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తా.
ఓకే. ఓకే.
ఇది ఫస్ట్ వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఇది
ఉమ్. వీటిలో ఎల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు వస్తాయా?
ఎల్ నుండి డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయండి. కానీ అవి ఏంటంటే మనకి limited stock.
ఆహా. ఉమ్. మ్మ్.
Double X L triple X L చాలా లిమిటెడ్ స్టాక్ వస్తుంది.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి మనకి first top.
ఉమ్. Okay.
Top game మనకి సింపుల్ గా చూసారు కదా ఎంత డిజైనింగ్ గా ఉందో, చాలా సింపుల్ చాలా క్లాసిక్ ఉండేది.
అవును.
ఇదంతా కూడా మనకి విత్ లైనింగ్ తో వస్తుంది.
ఉమ్. ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి చున్నీ దుప్పటా,
చున్నీ. ఉమ్. ఉమ్.
ఇది చున్నీ.
ఓకే.
ఇదండి, ఇది వచ్చేసి కింద బాటమ్
ఉమ్. ఉమ్. ఓకే అండి.
ఇది మనకి సెట్ మొత్తం కూడా ఇలా వస్తుంది, three piece set.
Three piece set వచ్చేసి. ఉమ్.
వీటిలోని మనకి కలర్స్ వస్తాయి అండ్ సైజెస్ కూడా ఉంటాయండి. L X L double X L triple X L.
okay.
Double X L triple X L అయితే మనకు కొంచెం లిమిటెడ్ స్టాక్ అండి.
ఎంత అండి? మ్మ్.
ఎల్ ఎక్స్ఎల్ అయితే ఫోర్ సిక్స్టీ రూపీస్ పడుతుంది, నాలుగు వందల అరవై రూపాయలు.
L X L అయితే.
L X L.
Um.
Double X L triple X L అయితే కనుక ఐదు వందల రూపాయలు పడుతుంది.
మ్మ్.
మీకు సేమ్ ఇప్పుడు మేము కలర్స్ చూపిస్తున్నాం కదండి, అదే కలర్స్ లో మీకు సైజెస్ అనేవి దొరకవు.
ఆ. ఓకే.
ఏ సైజు ఏ కలర్ వస్తే ఇంకా దాని వరకు అంతే. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇదండి, ఇవి ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా వర్కింగ్ ఉమెన్స్ కానీ వాళ్ళకైతే చాలా బాగా యూస్ చేసుకుంటారండి.
ఉమ్.
ఇదంతా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు అండి. డైలీ వేర్ దీనికి మెయింటెనెన్స్ ఫ్రీ. ఇదేంటంటే మనకి మిక్సింగ్ కాటన్ తో వస్తుంది కాబట్టి మెయింటెనెన్స్ ఫ్రీ, ఎక్కువ మెయింటెనెన్స్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాటన్ ఏంటంటే బాగా మెయింటెనెన్స్ ఎక్కువ ఉండాలి, దీనికి ఏంటంటే అవసరం కొంచెం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు.
అవును, ఎప్పుడు ఐరన్ ఉండాలి కదా, వీటికి అవసరం ఉండదు.
అండ్ ఇదంతా కూడా మనకి సింపుల్ వర్క్ డిజైన్ స్టైల్లో వస్తాయి కాబట్టి ఫ్రంట్ నెక్ వర్క్ అంతా కూడా చూసేదానికి కూడా చాలా క్లాస్ గా నీట్ గా ఉంటాయి.
ఓకే. ఉమ్.
ఇదండి, ఇది వచ్చేసి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లోని ఇది కూడా.
అవును. ఓకే.
ఇదిగోండి డిజైన్ చూడండి ఎంత బాగుంటుందో.
ఉమ్.
ఇదండి, ఇది వచ్చేసి చున్నీ, ఇదండి ఇది వచ్చేసి బాటమ్, ఇది టాప్.
ఉమ్. ఓకే. ఉమ్.
ఉమ్.
ఇలా మనకి అన్ని కూడా ఉన్నాయి. వీటిలోనే కలర్స్ సైజెస్ ఉంటాయి.
మ్హూ.
వీటిలో చెప్పాను కదండి first size and rates rates L X L అయితే కనుక ఫోర్ సిక్స్టీ పడుతుంది.
um.
డబల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ అయితే ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ఇదండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి.
మ్హూ.
అన్ని సైజెస్ మిక్సింగ్ వస్తాయి.
ఉమ్.
అంటే రీసెల్లర్స్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగపడతాయి కాబట్టి వాళ్ళకి ఏంటంటే త్రీ త్రీ పీసెస్ చొప్పున అలాగా కలిపి పంపించేసి దానికి అన్ని సైజెస్ ఒక three three pieces four four pieces అన్ని కలర్స్ అన్ని సైజెస్ మిక్సింగ్ చేసి ఒక సెట్ వేసేయండి అని చెప్తారు.
ఉమ్. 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 అవును.
వాళ్ళ కోసం అని చెప్పి మనం మిక్సింగ్ గా చేసి పంపించాము. ఇదిగోండి,
ఓకే. ఉమ్.
ఇలా ఏదైనా సరే మీకు రేట్స్ చెప్పాను కదా, దాని ప్రకారం అన్ని ఎన్ని పీసెస్ కావాలో అన్ని పీసెస్ వాట్సాప్ లో పెట్టేసేయండి, మీకు ఎన్నైనా పంపిస్తాం.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ స్టాక్ మాత్రం లిమిటెడ్ స్టాక్సే అనుకోండి. మాది రీసెల్లింగ్ షాప్ కాబట్టి, హోల్సేలర్స్ కి ఇచ్చే షాప్ కాబట్టి లిమిటెడ్ స్టాక్స్ అని అనుకోండి.
ఉమ్. ఉమ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి సిల్క్ శారీస్ లోని కొత్త వెరైటీ అండి. ఇదంతా కూడా మాల్గుడి సిల్క్ అంటారు.
మ్హూ.
ఇదండి. వీటిల్లో మనకు వచ్చేసి ఈ ఒకటే సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్స్.
మ్హూ.
నెక్స్ట్ ఈ డిజైన్ లో వచ్చేసి ఫోర్ కలర్స్ ఇలా తెప్పించాము.
ఓకే. డిజైన్ కి ఫోర్.
ఐటమ్ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. క్లాత్ అయితే మాత్రం ఫినిషింగ్ చాలా బాగుంటది. మీకు ఫస్ట్ ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా.
ఉమ్.
ఇదండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి మాల్గుడి సిల్క్ అనేది ఇప్పుడు కొత్తగా వస్తుంది మేడం. ఇదంతా కూడా అంటే మనకి ఇది క్రేప్ శారీ ఉంటది కదా, క్రేప్ శారీ క్రేప్ శారీ స్టైల్లోని ఇదంతా కూడా మనకి సింపుల్ సీక్వెన్స్ సీక్వెన్స్ స్టైల్.
మ్హూ. అవును, ఆ టైప్ లో ఉంది. ఉమ్.
ఇదంతా సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ లో వస్తుంది ఇదంతా కూడా.
ఉమ్.
ఇదండి.
ఓకే.
ఇది ఫస్ట్ మనకి పళ్ళు.
ఉమ్.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇదే లుక్. ఇదండి మొత్తం కూడా సింపుల్ గా లీఫ్ డిజైన్స్ తోనే వస్తుంది అంతా.
బాగుందండి. ఉమ్. చక్కగా ఎంత వాష్ చేసినా ఇలాగే ఉంటది కదా, రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేసేయచ్చు.
రఫ్ అండ్ టఫ్ ఎలా యూస్ చేసుకున్నా, డైలీ వేర్ ఎలా యూస్ చేసుకున్నా సరే ఏమి రిమార్క్ రాదండి, ఇలాగే ఉంటుంది క్లాత్.
ఉమ్. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ వస్తుంది అంటారా?
ఇది బ్లౌజ్ మేడం. ఇది ఇందులో మనకి చూపించింది పళ్ళు.
బ్లౌజ్ ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
మనకి పళ్ళు బ్లౌజ్ రెండు ఒకటే డిజైన్స్ లో వస్తుంది. ఇది
అవును. ఉమ్. ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి జనరల్ గా అయితే మనకి మాల్గుడి సిల్క్ అంతా కొత్త వెరైటీస్ కొత్త వెరైటీస్ కాబట్టి జనరల్ గా బాక్స్ ప్యాక్ నాలుగు వందల యాభై రూపాయలు శారీస్ మేడం ఇవి.
ఉమ్. ఉమ్. ఓకే.
మనం ఏంటంటే ప్రెసెంట్ ఆఫర్లు ఇస్తున్నాం. జస్ట్ ఏ పీస్ అయినా ఈ నాలుగిట్లో ఏదైనా తీసుకోండి, ఇదైనా తీసుకోండి, రెండు వందల రూపాయలు పడుతుంది.
ఉమ్. ఉమ్. Two hundred only.
Two hundred single piece two hundred పడుతుంది.
Okay.
ఇదండి. వీటిల్లో ఒకసారి చూడండి, ఈ డిజైన్ చూడండి, ఇది బాగుంటది.
ఉమ్. ఉమ్.
అంటే ఇది సింపుల్ గా ఇలా లీఫ్ డిజైన్స్ ఇలా యూజ్ చేయలేని వాళ్ళు సింపుల్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం అయితే ఇది బాగుంటది.
అవును.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఉమ్. ఇది బ్లౌజ్. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం చూడండి ఎంత బాగుంటుందో.
ఉమ్.
కింద బార్డర్ డిజైన్ కి వచ్చేపాటికి మనకి అలా డిజైన్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
బాగుంది.
శారీ మొత్తం కూడా మనకి సింపుల్ సర్కిల్ సర్కిల్ డిజైన్స్ ఇలా వస్తుంది. వీటిలో కలర్స్ కూడా ఈ four colours number one colours ఇది.
ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంది. ఉమ్. బాగున్నాయండి. ఇది పళ్ళు, పళ్ళు కూడా డిఫరెంట్ వచ్చింది.
ఇది ఇది పళ్ళు.
ఓకే.
ఇవేంటంటే ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్ మాకు మార్క్ చేసి పంపించేసేయండి వాట్సాప్ లో.
హ్మ్.
మీకు ఎన్ని పీస్ కావాలో చెప్పేసండి.
ఓకే.
రీసేలర్స్ వాళ్ళైనా సరే ఎన్ని పీస్ కావాలి, ఇప్పుడు ఈ సెట్ వైజ్ కావాలా, ఈ సెట్ వైజ్ కావాలా, లేదంటే ఎనిమిది కలర్స్ కలిపేసి సెట్ వైజ్ పంపించామంటారా, అలా ఎన్ని పీసెస్ చెప్పారనుకో అన్ని పీసెస్ పంపించేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సింగిల్ పీస్ వాళ్ళైతే కనుక షాపు విజిట్ చేస్తే మీకు ఏ కలర్ అంటే ఏ మోడల్ వీడియో మొత్తంలో చూడండి, ఏ మోడల్ కావాలో ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకొచ్చినా పర్వాలా, మీకు ఏమైనా ఐటమ్ తీసి చూపించేస్తారు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
లేదంటే ఆన్లైన్ వాళ్ళు అనుకోండి, ఆర్డర్స్ అనుకోండి, మీకు ప్రతి మోడల్ కి మాకు స్క్రీన్ షాట్ తీసుకోండి.
హ్మ్.
ఫస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని ఒక్కసారిగా మాకు ఫోటో పంపించేశారు అనుకో, మీకు వెంటనే అట్లా ఎన్ని పీసెస్ కూడా కింద మెన్షన్ చేయండి.
హ్మ్. హ్మ్.
చేస్తే త్వరగా మీకు ఎన్ని ఐటమ్స్ ఇవ్వాలన్నది మాకు ఐడియా వస్తుంది, దాన్ని బట్టి మీకు ఇచ్చేస్తాము.
ఓకే. ఓకే.
పేమెంట్ ఆప్షన్స్ కూడా చెప్తాము.
హ్మ్.
ఇదిగోండి వీటిలో ఫోర్ కలర్స్, వాటిలో ఫోర్ కలర్స్, ఇలా బండిల్ బండిల్గా వస్తాయి.
ఓకే. హ్మ్.
కలర్కి వచ్చేసి ఒక five five pieces, ten ten pieces అలా లాట్లు వచ్చేస్తాయి. అలా మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ పంపించేస్తాం.
హుహు.
కలర్కి ఎన్ని పీస్ కావాలో చెప్పేసేయండి.
ఓకే.
ఏదైనా సింగిల్ పీస్ వచ్చేసి టూ హండ్రెడ్ పడుతుంది, ఏ డిజైన్ లో అయినా సరే, ఆ డిజైన్ అయినా ఈ డిజైన్ అయినా.
హ్మ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా fancy sarees with work blouse design, అంటే డిజైనర్ బ్లౌజ్ వస్తాయి. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మొత్తం కూడా మనకి ఇవన్నీ కూడా మిక్స్డ్ చార్ట్, మిక్స్డ్ డిజైన్స్ అండి. ఒక్క పీస్ కూడా సింపుల్ డబల్స్ ఉండవు, అన్ని కూడా సింగిల్ సింగిల్ పీసెస్.
ఆ! అన్ని సింగిల్సే.
ఇదిగోండి ఇవన్నీ కూడా వీటిలో కలెక్షన్స్.
ఓకే. హ్మ్.
మీకు అసలు వర్క్ బ్లౌజెస్ ఎలా వస్తాయి, డిజైనర్ బ్లౌజెస్ ఎలా వస్తాయి, శారీ ఎలా వస్తుంది మొత్తం మీకు ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్. ఇదండి
ఓకే.
ఇదండి ఈ శారీ మొత్తం కూడా మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
హుహు. ఓకే. ఇదంతా ఫాయిల్ ప్రింట్ వస్తుందండి.
ఇదండి శారీ మొత్తానికి మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
హ్మ్.
ఇదంతా కూడా సిల్వర్ కలర్ ప్రింట్ తో వస్తుంది.
హ్మ్. ఓకే.
శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది madam.
అవును.
Light greenish grey colour combination లో వస్తుంది. దానికి సిల్వర్ కలర్ కాంబినేషన్ వచ్చేపాటికి ఇంకా చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
హ్మ్. బావుందండి. హ్మ్.
నెక్స్ట్ దీనికి వచ్చేసి ఇదిగోండి డిజైనర్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
హుహు. ఫుల్ వర్క్ అండి.
ఫుల్ వర్క్ వెరైటీ వస్తుంది, నెట్టెడ్ మీద వర్క్ మేడం ఇదంతా. ఇది
ఓకే. హుహు. భలే ఉందండి. చాలా బావుంది.
ఇదండి ఇది వర్క్ వచ్చేసి మొత్తం మనకంతా కూడా నెట్టెడ్ మీద వర్క్ వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది చూడండి ఎంత క్లాస్ ఉంటుందో.
హుహు. చాలా బావుంది.
ఇవన్నీ కూడా మనకి సేమ్ ఇదే డిజైన్ లో కలర్స్ అయితే ఉండవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు వర్క్ బ్లౌజ్ ఇది ఉంది, నెక్స్ట్ ఏంటంటే శారీ ఫాయిల్ ప్రింట్ ఉంది.
హ్మ్.
సేమ్ ఇలా వీటిలో కలర్స్ వీటిలో డిజైన్స్ అనేది అయితే అస్సలు దొరకదు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఏ పీస్ కా పీసే. ఇప్పుడు ఒక మోడల్ చూసారంటే దాంట్లో అదొక పీస్ మాత్రమే.
ఓకే. హ్మ్.
అలా ఇవన్నీ కూడా అంత మిక్స్ లాట్ అనేది. ఇదండి ఈ శారీ చూడండి ఎంత బాగుంటుంది.
హుహు. ఇది కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది.
ఇది కూడా ఫాయిల్ ప్రింట్ మేడం. ఇది ఇది
ఓకే. హ్మ్.
శారీ కలర్ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, గోల్డ్ టచింగ్ తో వస్తుంది.
హ్మ్. అవును.
ఇది పార్టీ వేరు ఫంక్షన్ వేర్స్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది.
నైట్ టైం పార్టీస్కి భలే ఉంటదండి అసలు.
అంటే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇది ఎక్కువ వాడుతున్నారు.
ఎంతండి ప్రైస్?
ఇది ఇది బయట అంతా కూడా మీకు కొన్ని కొన్ని చెప్పకూడదు మనం, అవి బయట అంతా మీకు ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు మేడం ఈ శారీస్.
అవును. ఉమ్. ఓకే.
డిజైనర్ శారీస్ లేదంటే ఈ వర్క్ బ్లౌజ్ మోడల్స్ అని చెప్పి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ ఫిఫ్టీ పైన వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కూడా ఉంది.
ఉమ్.
కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ ఆఫర్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయల sari, three fifty rupees.
ఉమ్. Three fifty rupees only.
ఇదిగోండి ఇంట్లో మోడల్స్ చూసుకోండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ మోడల్స్.
Okay. ఉమ్.
కొంతమంది ఎక్కువ ఏంటంటే ఇప్పుడు ప్లెయిన్ శారీస్ తీసుకొని ఇలా వర్క్ బ్లౌజ్ బయట తీసుకుంటున్నారు, కొంటున్నారు.
అవును.
ఆ వర్క్ బ్లౌజ్ మీకు కొనడానికే బయట మూడు వందల యాభై రూపాయలు అయిపోద్ది.
ఉమ్. క్లాత్ కూడా బాగుంది. అవును. ఉమ్.
మీకు జస్ట్ నార్మల్ వర్క్ బ్లౌజ్ కొనడానికి మూడు వందల యాభై రూపాయలు అయింది.
అవును.
కానీ డిజైన్ చూడండి, ఇదిగోండి ఈ శారీ ప్లెయిన్ శారీకి మనకి ఈ వర్క్ బ్లౌజ్ ఇలా సెట్ కూడా మనం త్రీ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చేస్తున్నాం.
హెవీ వర్క్ వచ్చింది కదా. ఉమ్. ఉమ్.
ఇదిగోండి ఈ మోడల్ చూడండి, ఇది
ఓకే. త్రీ ఫిఫ్టీ రూపీస్ లోనే చక్కగా ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుందండి. శారీస్ కూడా చాలా బాగున్నాయి.
ఇదండి మేడం ఈ శారీ. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఉమ్.
ఈ మనకి సేమ్ ఇదే బ్లౌజ్ కాకుండా దేనికైనా యూజ్ చేసుకొని మనకి శారీ మీదకి ఇంటికాడ ఏదైనా ఉంటాయి కాబట్టి బ్లౌజెస్ వాడుకోవచ్చు.
ఉహుం. ఉమ్. అవును. అసలు ఫుల్ హెవీ వర్క్ అండి ఇది.
ఈ బ్లౌజ్ జనరల్ గా కొనాలంటేనే మూడు వందల యాభై రూపాయలు అవుతుంది.
ఉమ్.
మనకి దానికి తోడు శారీ కూడా వస్తుంది.
అవును. అవును.
అంత హెవీ క్వాలిటీ, క్వాలిటీ మాత్రం చాలా సూపర్ డిజైన్స్ వస్తాయి.
ఉమ్.
ఇదిగోండి మీకు ఇంకా అన్ని చూపించలేకపోతున్నాం కానీ చాలా కలెక్షన్స్ వస్తాయి మేడం వీటిలో.
ఉమ్. ఉమ్.
ఇదిగోండి
ఓకే. ఇది ఒక డిజైన్.
ఇదిగోండి ఇవన్నీ దేనికదే.
ఉమ్.
మీకు ఇది జనరల్ గా ఈ శారీ ఒకటే వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయల శారీ.
ఉమ్. అవును.
మనకి ఏంటంటే ఇప్పుడు బ్లౌజ్ వర్క్ కూడా వచ్చేసి మనకి ఇప్పుడు త్రీ ఫిఫ్టీలోనే వచ్చేసింది.
ఓకే.
ఇలా అన్ని వెరైటీస్ ఇదిగోండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఉమ్.
మీకు ఏంటంటే మేము ఓపెన్ చేసిన శారీ హైలైట్ అని కాదండి, ఇంకా ఇవన్నీ కూడా ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటాయి.
ఉమ్. ఉమ్. అవును. అవును.
ఇదిగోండి ఇప్పుడు ఇది ఎల్లో ఉంది, ఇదిగోండి చూడండి ఎంత బాగుంటుందో.
ఉమ్. అవును.
ఇదిగోండి ఎల్లోకి ఈ కాంబినేషన్ బ్లౌజ్.
ఉమ్.
ఇలాగ అన్ని చాలా వెరైటీస్ ఉంటాయి. మీరు షాప్ దగ్గర విజిట్ చేశారనుకోండి, మీకు ఏం కావాలంటే అది చూసుకోవచ్చు, నచ్చిన పీస్ నచ్చినట్టు చూసుకొని తీసుకోవచ్చు.
ఉమ్.
ఆన్లైన్ అనుకోండి, మీకు ఎన్ని పీసెస్ కావాలో మాకు వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి, మేము చూసి రిప్లై ఇస్తాము.
చాలా బాగుంది. ఉమ్. ఉమ్.
అంటే షాప్ దగ్గర మాది రీసెలర్స్ కాబట్టి కొంచెం లేట్ అయినా సరే రెస్పాండ్ అయితే అవుతాము.
ఓకే. ఉమ్. ఓకే.
ఇదండి,
బాగున్నాయండి. ఇదంతా వీవింగ్ వస్తుంది కదా జరీతో.
ఇదంతా కూడా వీవింగ్ లోనే వచ్చిందండి. ఇది ఇదండి దీని బ్లౌజ్.
ఉమ్.
ఇదండి
దీనికి బ్లౌజ్ అసలు ఎక్సలెంట్ గా ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అనుకోరండి అసలు.
త్రీ ఫిఫ్టీ అంటే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మేడం ఇది మాత్రం.
<laughs> అవును.
ఇది మన నక్షత్ర సిల్క్స్ నుండి మన రీసెలర్స్ కానీ సింగిల్ పీస్ ఓన్ గా కొనుక్కునే వాళ్ళకి ఎవరికైనా సరే మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ ఇది.
ఆ. ఆ. ఉమ్. ఓకే.
ఇదండి కొంచెం అర్థం చేసుకోండి మేడం, సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళు మాత్రం ఏంటంటే మాది రీసెలర్స్ షాపు, మాదంతా కూడా ఎక్కువ హోల్సేలర్స్, ఇంటికాడ చిన్న చిన్నగా అమ్ముకునే వాళ్ళు, స్మాల్ స్మాల్ బిజినెస్ చేసుకునే వాళ్ళు, వాళ్ళందరికీ మేము ఇచ్చే ఆఫర్స్ అయితే చాలా బాగా నచ్చుతున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
చాలా మంది వస్తున్నారు మా దగ్గరికి, అంటే షాపు విజిట్ చేసి చాలా మంది తీసుకుంటున్నారు రీసెలర్స్ వాళ్ళే.
ఉమ్. అవును. ఉమ్. అవును.
అందుకని మా షాప్ అసలు అయితే ఖాళీ ఉండదండి, షాప్ ఎనీ టైం బిజీగానే ఉంటుంది మాది.
ఉమ్. ఓకే.
మా దగ్గర స్టాక్ కూడా చాలా త్వర త్వరగా అయిపోతూ ఉంటది.
ఉమ్.
అందువల్ల కుదిరితే మీరు కూడా త్వరగా షాపు రండి, వచ్చి విజిట్ చేసి తీసుకోండి.
ఉమ్.
అలాని మళ్ళీ ఈ ఐటమ్స్ కోసమే కేవలం మీరు చాలా దూరం నుండి ఇబ్బంది పడి అయితే రావద్దు. వచ్చే ముందు కాల్ చేసి రండి.
అవును, త్వరగా అయిపోతాయి.
అంటే స్టాక్ మీరు వచ్చిన తర్వాత మళ్ళీ అయిపోయింది అన్నాం అనుకోండి ఇబ్బంది పడతారు.
ఉమ్.
దానికని స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకుని రండి. ఇదండి ఇవన్నీ మా బండిల్స్.
ఉమ్.
మేము బండిల్స్ బండిల్స్ ఇలా చూపిస్తున్నాం.
ఓకే.
మాకు బండిల్స్ బండిల్స్ అలాగే వెళ్తాయి. అందులో మా రీసెలర్స్ కాబట్టి బండిల్స్ గానే వెళ్తాయి మాకు ఎక్కువ కూడా. ఇదండి దానివల్ల స్టాక్ అనేది వెంట వెంటనే అయిపోవచ్చు.
ఉమ్. గోల్డ్.
మేము మళ్ళా మీ స్టాక్ అయిపోయిందని అన్నామంటే కుదిరినంత త్వరగా రీస్టాక్ చేయడానికి చూస్తాం ఐటమ్స్ ఏదైనా.
ఉమ్. ఓకే.
కానీ ఆఫర్స్ అన్నది ఎప్పుడు ఉంటాయని చెప్పలేం.
ఓకే.
ఇలాంటి స్పెషల్ ఆఫర్స్ అన్నది ఎప్పటికప్పుడు ఆఫర్ ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపిస్తూనే ఉంటాము, ఇస్తూనే ఉంటాం మన షాప్ నుండి.
ఉమ్. ఉమ్.
ఇదండి ఇవన్నీ కూడా ఐటమ్స్.
ఓకే.
ఏ పీస్ అయినా తీసుకోండి, జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ఉమ్.
మోడల్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.